Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇంట్లో మిగిలిపోయిన కూరగాయలతో ఇలా పలావ్ అయితే చేశానండి. చాలా సింపుల్ మసాలాతో చేశాను. పొడిపొడిలాడుతూ చక్కగా అంత టేస్ట్గా ఉందండి. కూరలు ఏమీ కలుపుకోకుండానే ఒట్టి నోటితోనే తినేసామంటే మీకే అర్థమవుతుంది ఎంత బాగా చేసి ఉంటానో. అందుకని చెప్పి ఈ వీడియో మొత్తం చూడండి. నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించి ఒక గిన్నెతో వాటర్ తీసుకోండి. ఈ వాటర్లో ఒక గుప్పుడు మిల్ మేకర్ వేస్తున్నాను. వేడి నీళ్ళలో వేస్తే త్వరగా ఉబ్బిపోతాయని చెప్పి మెత్తగా అయిపోతాయండి. అందుకని చెప్పి వేడి నీళ్ళలో వేస్తున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇవి మెత్తగా ఉన్నాయో సాఫ్ట్గా ఎలా ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకోండి. చాలా సాఫ్ట్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకుందామండి. లేదంటే మిల్ మేకర్ చప్పగా ఉంటుంది. కొంచెం సాల్ట్ వేసుకొని ఇలా కలిపేసుకుందాము. మీరు వాటర్ మరిగించేటప్పుడన్నా వేసుకోవచ్చు సాల్ట్ అనేది. ఇప్పుడు ఈ వాటర్ అంతా తీసేసి మిల్ మేకర్ ఈ విధంగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ బియ్యం అయితే తీసుకున్నాను. ఇది సాల్ అండి, పావు కిలో ఉంటుంది. ఒక గ్లాస్ బియ్యం తీసుకుని బాస్మతి రైసే తీసుకున్నాను. ఒకటికి రెండు సార్లు నీట్గా ఇలా కడిగేసేయండి. ఇలా కడిగేసిన తర్వాత వాటర్ వేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకోండి బియ్యాన్ని. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, అల్లం, ధనియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, చిన్నది కొబ్బరి వేసుకుని ఇలా మిక్సీ పట్టేసుకోండి. వాటర్ కొంచెం వేస్తే మెత్తగా మిక్సీ పట్టేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మిక్సీ పెట్టి పక్కన పెట్టేసుకోండి. మీకు ఇంకా స్పైసీ కావాలంటే మసాలా ఇంకా ఎక్కువ వేసుకోవచ్చండి. నేను చాలా సాఫ్ట్గా చేశాను. ఇప్పుడు ఇందులో కావాల్సిన కూరగాయలు ఒక రెండు టమాటాలు, పచ్చిమిర్చి, రెండు ఉల్లిపాయలు అండి, చిన్న సైజు ఉల్లిపాయలు, ఒక క్యాప్సికము, ఒక బంగాళదుంప, క్యారెట్ సగం, ఇవి కట్ చేసేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకోండి. కొంచెం మందంగా ఉండే గిన్నె పెట్టుకోండి. గిన్నె హీట్ అయిన తర్వాత ఒక స్పూను నెయ్యి వేసుకుని ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో యాలకులు రెండు, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకుని, బిర్యానీ ఆకు, అలాగే కొంచెం జీడిపప్పు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకుని ఇవి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఆనియన్ కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆలు, క్యారెట్, క్యాప్సికము వేసేసుకోండి. మీరు ఇంకా ఏమన్నా కూరగాయలు కావాలంటే వేసుకోవచ్చు. చూడండి, ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మిల్ మేకర్ కూడా వేసేసుకొని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి మిల్ మేకర్ని కూడా, అప్పుడు బాగుంటుందండి. ఇవి కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో మసాలా అనేది వేసేసుకోవాలి. అలాగే పసుపు, టమాటా ముక్కలు కూడా వేసేసుకుని ఒక నిమిషం పాటు మసాలాని పచ్చివాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒక మూడు నిమిషాలు మూత పెట్టేసి స్టవ్లో ఫ్లేమ్లో ఉంచి కూరగాయలని మగ్గనివ్వండి. చూడండి, మూడు నిమిషాల తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర, రుచికి తగినంత సాల్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలిపేసిన తర్వాత మనం రైస్లో ఉన్న వాటర్ అంతా తీసేసి రైస్ వేసేసుకుని ఇందులో మసాలా అంతా మా రైస్కి పట్టేలాగా ఇలా కలపండి. కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి రైస్ని మసాలాలో మగ్గనివ్వండి. స్టవ్ని మాత్రం లో ఫ్లేమ్లో ఉంచుకోండి. చూడండి, రెండు నిమిషాల తర్వాత రైస్ అయితే ఇలా ఉంది కదా. ఒకసారి బాగా కలిపేసుకుని మనం గ్లాస్ బియ్యం వేసాం కాబట్టి గ్లాసున్నర వాటర్ అయితే వేస్తున్నానండి. బాస్మతి రైస్ కాబట్టి గ్లాసున్నర వాటర్ వేస్తే సరిపోతుంది. ఇలా వేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి సాల్ట్ అయితే సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. నేను వేసిన సాల్ట్ అయితే సరిపోయిందండి. ఇప్పుడు రైస్ పొడి పొడిగా ఉండడానికి కోసం అని చెప్పి ఒక నిమ్మకాయ హాఫ్ ఇలాగా జ్యూస్ అయితే వేస్తున్నాను. ఇలా వేయడం వల్ల రైస్ అనేది పొడి పొడిగా వస్తుందండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఇరవై నిమిషాల పాటు అలా వదిలేయండి. మధ్యలో పొంగొచ్చినప్పుడు మాత్రం స్టవ్ను లో ఫ్లేమ్లో ఉంచండి. ఇంకా అంతే, మనకి ఇరవై నిమిషాల తర్వాత వేడి వేడి బిర్యానీ రెడీ అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్, పొడి పొడిలాడుతుంది. ఎలా ఉందో చూసారా, పొడి పొడిలాడుతుంది కదా. పలావ్ అంటే ఈ విధంగా ఉండాలన్నట్టుగా ఉంది చూడండి. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుందండి. చాలా సింపుల్గా చేసేసాను. ఏమీ లేనప్పుడు ఈ విధంగా కూడా చేసుకోవచ్చని నాకు అర్థమైంది. ఉన్న వాటితో చూడండి, ఇంక ఇందులో కూర కూడా వేసుకోకుండా నోటినే తినేసాం అనమాట. అంతా బాగుంది. చూసారా ఫ్రెండ్స్, నచ్చిందా వీడియో? నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.